తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము.
హైదరాబాద్ నుంచి రాజు ఒక ప్రశ్న ఇస్తున్నాడు. సార్, నేను ఒక విద్యార్థిని, చదివింది గుర్తుండట్లేదు, ఉండాలంటే ఏం చేయాలి? నాకు జ్ఞాపక శక్తి తక్కువ ఉంది. నిజానికి చాలా మంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చెప్పేది నాకు జ్ఞాపక శక్తి తగ్గిపోయిందనో లేకపోతే జ్ఞాపక శక్తి తక్కువ ఉందనో చెప్తారు. My dear friends, అసలు ఎవరికి జ్ఞాపక శక్తి తక్కువ అనేది ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇంతకుముందు చూసిన సినిమా చెప్పండి అంటే అందులో హీరోయిన్ పేర్లు చెప్తారు, అందులో సీన్స్ చెప్తారు. కానీ మీరు మెట్లు ఎక్కువ వచ్చారు, ఎన్ని మెట్లు ఉన్నాయి చెప్పండి అని చెప్పలేరు. లేదా నిన్న చదివిన పాఠం చెప్పండి అంటే మీరు చెప్పలేరు. అదే నిన్న చూసిన సినిమాలో హీరో పేరు చెప్పు, నెల క్రితం చూసిన సినిమాలో హీరో పేరు చెప్పండి చెప్తారు. అంటే సినిమా గుర్తున్నప్పుడు పాఠం ఎందుకు గుర్తులేదు అంటే జబ్బు లేదు, మొదటి పాయింట్. నీ మెదడులో లోపం లేదు, ఎవరికి ఏ లోపం లేదు. ఏదన్నా యాక్సిడెంట్ జరిగి short term memory loss patients అయితే తప్ప మామూలుగా ఎవరికి ఏ జబ్బు లేదు. మరి పాఠాలు ఎందుకు గుర్తుండట్లేదు, సినిమా ఎందుకు గుర్తుంది? అది నా ప్రశ్న. పాఠం గుర్తులేదన్న మీకు సినిమాలో హీరో గుర్తున్నాడు, హీరోయిన్ గుర్తుంది, వాడు చెప్పిన డైలాగ్ గుర్తుంటున్నాయి, ఎందుకు గుర్తున్నాయి అంటే మీరు సినిమాని చూసినంత ఇంట్రెస్ట్గా పాఠాన్ని చూడట్లేదు, అంతే ఆన్సర్. జ్ఞాపక శక్తి అన్న ప్రాబ్లం కాదు my dear friend. సినిమాని చూసినంత ఇంట్రెస్ట్గా పాఠాన్ని గనక చదివితే మీకు అది గుర్తుంటుంది. కనుక మీరు ఇష్టపడి చదవట్లేదు, కష్టపడి చదువుతున్నారు. కనుక ఈ రోజు నుంచి పాఠాన్ని ఇష్టపడి చదవండి, కాన్సన్ట్రేషన్ దాని మీద పెట్టి చదవండి, దాన్ని ఇష్టపడండి, లవ్ చేయండి ఆ పాఠాన్ని. అది ఒక కథలాగా, అది ఒక కాన్సెప్ట్ లాగా, దాన్ని ప్రవహించే నదిలాగా, ప్రకృతి ఒడిలో ఉన్నట్లుగా మీరు చదవండి. ఏదో ఎగ్జామ్స్ కోసం చదువుతున్నారు కాబట్టి గుర్తుండవు. కనుక సినిమాలో హీరో హీరోయిన్ కథలు గుర్తున్న మీకు ఇది గుర్తులేదు అంటే మీరు దీని మీద ఇంట్రెస్ట్ పెట్టలేదు, అంతే ఆన్సర్. కనుక ఈ రోజు నుంచి జాగ్రత్తగా మీ పాఠాల మీద మీరు ఇంట్రెస్ట్ పెట్టండి, ఇష్టపడి చదవండి, చచ్చినట్టు గుర్తుంటుంది. ఓకే, చదువుకునే ముందు కాసేపు ధ్యానం చేసి చదువుకోండి, అప్పుడు అన్నెసరీ థాట్స్ అన్ని ఆగిపోయి అవసరమైంది గుర్తుంటుంది. Thank you.